అవును, ఒకటి అనుకుంటే మరొకటి జరిగింది. రాష్ట్రం శ్రీ శ్రీలంక లెక్క అయిపోతుందేమో అని మొదట అనుకున్నారంతా. ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పదే పదే ఊదరగొట్టిన మాటల్లో ఇదిగో రాష్ట్రం దివాలా తీస్తుంది, అప్పుల పాలవుతుంది, శ్రీలంక అయిపోతుంది అన్నారు. కానీ కట్ చేస్తే ఇప్పుడు అదే రాష్ట్రం శ్రీలంక కన్నా దారుణంగా అయిపోతుందా, శ్రీలంకను మించిన పరిస్థితికే వస్తుందా అంటే నిజంగా రాష్ట్ర పరిస్థితి, ఆర్థిక పరిస్థితి వెలుగులోకి వచ్చిన అంశాలు చూస్తుంటే నిజంగా అదే అనిపిస్తుంది అంటున్నారు తాజాగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. తాము అధికారంలోకి వస్తే సంపద సృష్టిస్తాను అంటూ టీడీపీ జనసేన నేతలు చెప్పిన దానికి పూర్తిగా రివర్స్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ప్రస్తుతం నడుస్తున్నది సత్యమా కాదా? తాజాగా ఎడిటర్ జనరల్ కాగ్ నివేదిక గణాంకాలను బయట పెడుతూ ఆర్థిక నిర్వహణలో chandrababu సర్కార్ ఘోరంగా విఫలమైందంటూ కడిగి పారేశారు జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రం ఎటువైపు వెళ్తుందో ఇట్టే అర్థమవుతుందన్నారు. అప్పులు చేయడంలోనే నెంబర్ వన్గా దూసుకెళ్తున్న రాష్ట్రంగా andhra pradesh ఉంది తప్ప ఆ తెచ్చిన అప్పులు సద్వినియోగం చేసి ఒక మంచి కార్యక్రమం చేశాము అన్నది మాత్రం ఎక్కడా కనిపించడం లేదంటున్నారు. కొండలా పెరిగిపోతున్న రుణభారం, ఇది chandrababu విజన్ అంటూ తన ట్విట్టర్ ఖాతాలో జగన్మోహన్ రెడ్డి గారు పోస్టు చేశారు. అందులో ఆయన ఏమన్నారంటే, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో మొదటి ఆరు నెలలకు సంబంధించిన కాగ్ విడుదల చేసిన గణాంకాలను పరిశీలిస్తే రాష్ట్ర ప్రభుత్వ ఆదాయాల వృద్ధి అత్యంత దారుణంగా పతనమయ్యాయి, పూర్తి గ్రాఫ్స్ కొలాప్స్ అయ్యాయి అంటూ తాను చెప్పుకొచ్చారు. అధికారంలోకి వస్తే సంపద సృష్టిస్తానంటూ టీడీపీ జనసేన నేతలు చెప్పిన దానికి విరుద్ధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి నడుస్తుందన్నారు. ఆర్థిక రంగాల్లో టీడీపీ కూటమి ప్రభుత్వ పనితీరును ఒక్కసారి పరిశీలిస్తే వారి ఘోర వైఫల్యాలు కళ్లకు కట్టినట్లు కనిపిస్తున్నాయన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం మొదటి ఆరు నెలల్లో రాష్ట్ర ప్రభుత్వం సొంత పన్ను ఆదాయాలు కేవలం ఏడు పాయింట్ సున్నా మూడు శాతం మాత్రమేనట. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులోనే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కోలుకుంటుందని చాలామంది ఆశించారు మొదటి నుంచి కూడా. కానీ కాగ్ విడుదల చేసిన గణాంకాలను పరిశీలిస్తే రాష్ట్ర ఆర్థిక ప్రగతి, సంపద మరింత ఆందోళనకరంగా మారిందన్నది వాస్తవంగా కనబడుతుంది. గత ఆర్థిక సంవత్సరం మొదటి ఆరు నెలలతో పోలిస్తే ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మొదటి ఆరు నెలల్లో ఏకంగా వస్తు సేవల పన్ను జీఎస్టీ, అమ్మకపు పన్ను సేల్స్ ట్యాక్స్ ఆదాయాల వృద్ధి కేవలం రెండు పాయింట్ ఎనభై ఐదు శాతం మాత్రమే ఉందట. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు రెండు ఆర్థిక సంవత్సరాల్లో మొదటి ఆరు నెలల్లో రాష్ట్ర ప్రభుత్వ సొంత పన్ను ఆదాయాల వార్షిక వృద్ధి రేటు బ్యాలెన్స్ పోలిస్తే గనక ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మొదటి ఆరు నెలల్లో రాష్ట్ర ప్రభుత్వ సొంత పన్నుల ఆదాయ వృద్ధి రేటు రెండు పాయింట్ డెబ్బై ఐదు శాతం మాత్రమే ఉన్నప్పటికీ రాష్ట్రం అద్భుతమని ఆర్థికంగా పుంజుకుంటుందని చెప్తున్న మాటలకు లెక్కలకు నిజంగా ఎక్కడైనా పొంతనా ఉందా? అధికారం మారింది, మనవాడు అధికారంలోకి వచ్చాడు కాబట్టి మనం ఏది చేసినా, మనవాడు ఎంత అప్పు చేసినా మనల్ని లేపుతూనే ఉంటాము, దూసుకెళ్తూనే ఉంటామంటే అది కరెక్టేనా? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆదాయాలు కరోనా కష్టకాలంలో రెండు సంవత్సరాలు పూర్తిగా ప్రపంచం కొలాప్స్ అయినప్పటికీ, ఆర్థికంగా ప్రతి రాష్ట్రం కృంగిపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రాష్ట్రాన్ని ఆయా పరిస్థితుల్లో ఎలా నిలబెట్టారన్నది కూడా ఇక్కడ చెప్పుకోవాలి కదా. గత ఐదేళ్లలో అంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య andhra pradesh సొంత పన్నుల ఆదాయ వార్షిక వృద్ధి రేటు తొమ్మిది పాయింట్ ఎనభై ఏడు శాతం. రాష్ట్ర ప్రభుత్వ సొంత పన్నుల ఆదాయం యాభై ఎనిమిది వేల ముప్పై ఒక్క వేల కోట్ల నుంచి తొంభై రెండు వేల తొమ్మిది వందల తొంభై రెండు కోట్లకు పెరిగింది కదా. ఆ ఐదేళ్లలో andhra pradesh జిఎస్డిపి వార్షిక వృద్ధి రేటు పది పాయింట్ ఇరవై మూడు శాతంగా ఉండేది. గత ఐదేళ్లలో జిఎస్డిపి వృద్ధి పన్ను ఆదాయాల వృద్ధితో పోలిస్తే టీడీపీ కూటమి ప్రభుత్వ హయాంలో జిఎస్డిపి పన్ను ఆదాయాల వృద్ధి తక్కువగా ఉందన్నది స్పష్టమవుతుంది. అయినప్పటికీ రాష్ట్రం వేగంగా అభివృద్ధి చెందుతోందని chandrababu ఎలా చెప్పగలుగుతున్నారు? ఆయనకు సంబంధించిన ఎల్లో మీడియా ఎలా ఊదగలుగుతుంది? ఇదే ఇక్కడ నిజంగా వండర్ ఆఫ్ the week అనేది చెప్పొచ్చు. రాష్ట్రం దూసుకుపోతున్నట్లు కనిపించే ఏకైక అంశాలు అప్పుల విషయం మాత్రమేనని, ఆ ఎక్కడా తగ్గేదే లేదన్నట్టుగా వారానికి వేల కోట్లు అప్పులు చేస్తూ ముందుకు పోతున్న రాష్ట్రంగా andhra pradesh నిలబడుతుందని, అప్పులు చేస్తున్నప్పటికీ ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు ప్రజలకు పనిచేశారు. నేరుగా బటన్ నొక్కితే లబ్ధిదారుల ఖాతాలోకి నేరుగా డబ్బులు జమ అయ్యాయి. కానీ ఈరోజు ఆ పరిస్థితి ఉందా? ఒక్కటంటే ఒక్కటి గడిచిన రెండేళ్లలో ఒక భారీ బహిరంగ సభ పెట్టి పలానా మంచి కార్యక్రమం చేశాము అని చెప్పుకునే పరిస్థితి కూడా ఈ కూటమికి ఎందుకు లేకపోయింది? అధికారంలోకి రావడం, అటెన్షన్ పొందడం, మీడియాలో హైప్ క్రియేట్ చేసే కార్యక్రమాలు చేయడమే తప్ప వాస్తవానికి చేసేదానికి పొంతనానే లేకుండా పోతుంది అన్నది నిజం కాదా? వైసీపీ హయాంలో ఐదేళ్లలో చేసిన అప్పుల్లో టీడీపీ కూటమి సర్కార్ కేవలం పదిహేడు నెలల్లోనే అరవై రెండు శాతం అప్పు చేసి పారేసిందంటే ఏకంగా ఏ స్థాయికి వీళ్ళు రాష్ట్రాన్ని దిగజారుస్తున్నారా లేదంటే పైకి లేపుతున్నారా అర్థం చేసుకోవచ్చు. రెండు లక్షల ఆరు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది కోట్లు అప్పులు ఇప్పటికే chandrababu సర్కార్, కూటమి సర్కార్ చేసింది అని జగన్మోహన్ రెడ్డి గారు లెక్కలతో సహా కాగ్ రిపోర్ట్ను ముందు పెట్టి చెప్తున్నారు. లేదు ఇది అప్పులు చేయలేదు అండి, ఏం అప్పులు కాలేదు అని చెప్పే ధైర్యం కూడా ఎవరు కూడా ఎప్పుడూ చేయడం లేదు కూటమి నుంచి. pawankalyan అయితే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పదే పదే ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అంటూ ప్రశ్నించిన ఆ వ్యక్తి ఇప్పుడు కనీసం ప్రశ్నించేదానికి కాదు కదా, ఏం జరుగుతుందనే దానిపై కూడా దృష్టి పెట్టే పరిస్థితి లేదు. ప్రజలను పూర్తిగా తప్పుదారి పట్టించారు, ప్రజలను పూర్తిగా మోసం చేశారా అనేది ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. ఓట్లు వేసేదాకా ఓ మాట, ఓట్లు వేసిన తర్వాత ఓ మాట. సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సెవెన్ అన్నారు. ఈరోజు ఏది కూడా దాని మాట కూడా ఎత్తే పరిస్థితి లేదు. బహుశా ఎన్నికలకు చివరి ఏడాదిలో ఈ సూపర్ సిక్స్లు అనేది అమలు చేసి మొత్తం దేశంలో ఎక్కడ లేని విధంగా మేము అప్పులు మొత్తం క్లియర్ చేసాము, మీకు ఆర్థికంగా గొప్పగా మిమ్మల్ని పైకి లేపామని బహుశా ఊదరగొట్టిన ఆశ్చర్యం లేదు. ఇలాంటి వ్యాఖ్యలు, ఇలాంటి పరిస్థితుల నడుమ కూటమి కొలాప్స్ ప్రజల గుండెల్లో అవుతుంటే ప్రజల గుండెల్లో మళ్ళీ jagan మెల్లిమెల్లిగా తన గ్రాఫ్ను పెంచుకుంటూ పోతున్నారు. తాను ఎక్కడ ఎప్పుడు ఎలాంటి సందర్భంలో ఎలా మాట్లాడాలో అలా మాట్లాడుతూ అడుగులైతే వేస్తున్నారు. కాబట్టి రాష్ట్రం దూసుకెళ్తుందా, అప్పుల్లో కూరుకుపోతుందా అన్నది ఇదిగో ఈ దెబ్బకు తెలుస్తుంది.